శ్రీమాత్రే నమః. మనలో చాలామందికి దేవుడికి మొక్కులు మొక్కే అలవాటు ఉంటుంది. పలానా పని జరిగితే మొక్కు చెల్లించుకుంటానని, లేదంటే ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు ఆరోగ్యం బాగుపడితేనో మొక్కులు చెల్లిస్తామని మొక్కుకుంటారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ చాలామంది వాళ్ళు అనుకున్న పని అవగానే లేదా సమస్యలు తీరిపోగానే ఆ మొక్కులు తీర్చుకోకుండా మర్చిపోతుంటారు. కొంతకాలం తర్వాత ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు అప్పుడు సడన్గా వాళ్ళకి ఆ మొక్కు గుర్తొస్తుంది. పలానా సమయంలో ఆ మొక్కు మొక్కుకున్నాను, తీర్చుకోలేదు, అందువల్ల ఈ ఇబ్బంది వచ్చిందేమో అని మదన పడుతుంటారు. అంతేకాకుండా అప్పటికప్పుడు హడావుడిగా ఆ మొక్కును కూడా చెల్లించుకుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, భగవంతుడు ఎప్పుడు భక్తుల మీద పగపట్టడు. నువ్వు అనుకున్నది చేయలేదు కదా అని చెప్పి నష్టం చెయ్యడు. తల్లికి బిడ్డల మీద కోపం వస్తుందా? కానీ భగవంతుడు మన నుంచి ఆశించేది నిజాయితీ, మాట మీద నిలబడే తత్వం. మీకు గనక అటువంటి నిజాయితీ కానీ మాట మీద నిలబడే తత్వం లేనప్పుడు మీకు ఆటోమేటిక్గా సమస్యలు వస్తాయి. మీ సమస్యలకు, ఇబ్బందులకు అది అంటే మీ గుణమే కారణం, కానీ భగవంతుడికి మొక్కు చెల్లించకపోవటం కాదు. ఇంకా భగవంతుడు కక్ష కడతాడన్న మాటే లేదు. అత్యంత దయాస్వరూపుడే భగవంతుడు. ఆయన దయ ఇది అని మనం వర్ణించలేము. అయితే మనలో మాట మీద నిలబడే నిజాయితీ తత్వం ఉన్నప్పుడు మనం చేసే అన్ని పనులకు ఆ భగవంతుడు కూడా తోడుగా ఉంటాడని అర్థం చేసుకోండి. జై శ్రీరామ్.